బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో అడ్మిషన్లు పొందిన విద్యార్థులను దసరా తర్వాత రావద్దని, వస్తే 25,000 రూపాయల ఫీజు చెల్లించాలని శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయం యాజమాన్యం మెసేజ్ పంపించిందని గిరిజనులు మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం 1:30 గంటలకు వినతి పత్రం సమర్పించారు. బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో ఉన్న పెండింగ్లో ఉన్న సుమారు 250 కోట్లు ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. గిరిజన బిడ్డలు చదువుకోవద్దా అని వారు ప్రశ్నించారు. ప్రభుత్వం గతంలో బెస్ట్ అవైలబుల్ మూడో తరగతి నుంచి 10వ తరగతి వరకు సుమారు 25 మంది విద్యార్థులు విద్యకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడిందన్నారు.
మాట్లాడు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు మేము మెదక్ జిల్లా కార్యాలయం కలెక్టర్ గారిని కలవడం జరిగింది. విషయం ఏమిటంటే, బెస్ట్ అవైలబుల్ స్కూలు విషయంలో పాత బకాయిలు పెండింగ్ ఉండడం వల్ల స్కూల్ యాజమాన్యం వాళ్ళు మా పిల్లలకి వాళ్ళు హాస్టల్కి పంపిద్దామని మా పేరెంట్స్ అందరు పోతే వాళ్ళేమో మేము తీసుకోము, మాకు అసలు ఫీజులు వాళ్ళు పే చేస్తలేరు, ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి ఫీజులు బకాయిలు ఇస్తలేరు. దాదాపు 250 కోట్లు బకాయి ఉన్నాయి, మళ్ళీ 230 స్కూళ్ళకు రావాలి అని వాళ్ళ ప్రిన్సిపాల్ ఏమో మాకు తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఆ ఫీజు విషయంలో మీరు కట్టే వరకు, లేదంటే ఒక్కొక్క పేరెంట్స్ మీరు 25,000 పే చేస్తేనే తీసుకుంటామని చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం పైన కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఆ బకాయిలు కూడా వారికి వస్తే యాజమాన్యం వాళ్ళు కూడా వాళ్ళకు కూడా సమస్యలు ఉంటాయి కాబట్టి చాలా రోజులు దాదాపు 3 సంవత్సరాల నుంచి ఉన్న బకాయిలను వెంటనే రిలీజ్ చేయాలని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ సమస్య అనేది ఒక మెదక్ జిల్లాలోనే కాదు, దాదాపు 33 జిల్లాల్లో కూడా ఇదే సమస్య ఉంది. 250 కోట్లు రిలీజ్ చేయాలి ప్రభుత్వం. 237 స్కూళ్లకు బకాయిలు ఉన్నది ప్రభుత్వం. కాబట్టి ఈ విషయంలో వెంటనే ఆలోచన చేసి అసలు బడుగు బలహీన వర్గాల పిల్లలు అంటే ప్రభుత్వానికి ఎందుకు చిన్న చూపు అని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అంటే బడుగు బలహీన వర్గాల పిల్లలు వైద్యం, విద్యకు దూరం ఉంటే వీళ్ళు మాకు రేపు ఫ్యూచర్లో కూడా మాకు ప్రశ్నించకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు మా మీద చిన్న చూపుతోటి ఈ బకాయిలు పెండింగ్ పెట్టుకుంటా మా పిల్లలపై చిన్న చూపు చూసి వాళ్ళ చదువుని నిర్లక్ష్యం చేస్తున్నందుకు ప్రభుత్వం కూడా తల్లిదండ్రులకు వెంటనే క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఈ బకాయిలు వెంటనే రిలీజ్ అయ్యే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. కలెక్టర్ గారు అయితే వెంటనే స్పందించి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా మా పిల్లల తల్లిదండ్రుల తరపున నేను డిమాండ్ చేస్తున్నాను.